హలో అండి, welcome to Triple R collections. అందరూ బాగున్నారా? ఈరోజు మన త్రిబుల్ ఆర్ కలెక్షన్లో మీరు చూసినటువంటి బ్యూటిఫుల్ శారీస్ అండి, అన్నీ కూడా రెడ్ కాంబినేషన్ అండి. చాలామంది రెడ్ పర్సనల్గా సెండ్ చేయమని అడుగుతున్నారు. ఒక్కొక్కళ్ళకి సెండ్ చేయలేక ఇలాగ వీడియో అనేది తీయడం జరిగిందండి. సో ఇప్పుడు మీరు చూసినటువంటిది బ్యూటిఫుల్ శారీ అండి. ఉప్పాడ, సెమీ ఉప్పాడ వస్తుందండి. కాంట్రాస్ట్ బార్డర్తో అండి, కడి బార్డర్స్ వస్తుంది బోత్ సైడ్. అదేవిధంగా పళ్ళు, రిచ్ పళ్ళు అనేది ఉంటుందండి. హెవీ పళ్ళు అనేది ఇచ్చేశారు. అండ్ బ్లౌజ్ పార్ట్ కింద బార్డర్కి మనకి ఏదైతే ఇస్తారో చిన్న ఇట్లా ఉండింది చూడండి కడి బార్డర్లో, అదే కలర్ మనకి బ్లౌజ్ అయితే ఇచ్చేసారండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి సెమీ ఉప్పాడ ఉంటుందండి. అఫీషియల్ లుక్ అండి, చాలా క్లాసీగా ఉంటుంది. స్టార్టింగ్ ఒక పావు మీటర్ మాత్రం ప్లెయిన్ ఉంటుందండి. క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇది స్టార్టింగ్ వస్తుంది. జస్ట్ పావు మీటర్ మాత్రమే ప్లెయిన్ ఉంటుందండి. రిమైనింగ్ మొత్తం కూడా మనకి బుటీ అనేది ఉంటుందండి. శారీ ఆల్ ఓవర్ కూడా ఇలాగ బుటీ అనేది ఉంటుంది. మంచి క్లాసీ ఐటమ్ అండి. కలర్ వచ్చేసి రెడ్ అండి. ఇవన్నీ కూడా షేడెడ్ అండి, క్లియర్గా చూసుకోండి. పట్టు అంటేనే మనకి షేడెడ్ కనిపిస్తుంది కదా, ఓకేనా? మంచి బడ్జెట్ రేంజ్లో బెస్ట్ పట్టు శారీస్ లుక్ అనేది ఉంటుందండి. సెమీ ఉప్పాడ శారీ, లైట్ వెయిట్గా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ మాత్రం మంచి లైట్ వెయిట్గా క్లాసీ ఐటమ్ అండి. ట్రెడిషనల్ లుక్ అనేది ఉంటుంది. ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఈరోజు చూపించే కాంబినేషన్ మొత్తం కూడా మనకి మెరూన్, రెడ్, టమాటా షేడ్ అన్ని ఈ షేడ్సే ఎక్కువ ఉంటాయండి. ఎండింగ్ వరకు అన్నీ చూడండి, కలెక్షన్ మొత్తం చూపించేస్తున్నాము. మన త్రిబుల్ ఆర్ కలెక్షన్లో ఉన్న రెడ్ కలర్ శారీస్ అంతా ఈ వీడియోలో ఉండిపోతాయండి ఇప్పుడు, ఓకేనా? సరే, ఇంకొక శారీ అనేది చూసేసుకుందామండి. బ్యూటిఫుల్ శారీస్ అండి, ఎవ్వరు మిస్ అవ్వద్దండి. చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది శారీ. చూడండి, మంచి స్మూత్గా ఉంటుందండి. Red colour and one more beautiful design అండి. పోచంపల్లి బర్డ్స్ డిజైన్తో చాలా హైలైట్ అవుతుందండి. అండ్ కింద మనకి బార్డర్ చూడండి, కంచి బార్డర్తో చాలా ఎలివేట్ అవుతుందండి. ఇది కూడా మనకి 2 షేడ్స్ అయితే ఉంటుందండి.
అండ్ మనకి కాంట్రాస్ట్గా మాత్రం గోల్డ్ అనేది ఇచ్చేసారండి. బ్యూటిఫుల్ బార్డర్ అండి. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి బార్డర్ అనేది ఉంటుంది. అండ్ బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ కూడా మనకి సేమ్ బార్డర్తో అండ్ చిన్న డిజైన్తో అనేది బ్లౌజ్ పార్ట్ అనేది ఎలివేట్ చేశారండి. పళ్ళు పార్ట్, పళ్ళు కూడా చూసేసుకోండి ఎంత బాగుంటుందో. రిచ్ పళ్ళు అండి, చాలా బాగుంది చూడండి షేడ్ అంతా కూడా మనకి. ఇది కూడా చాలా లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్తో అయితే ఉంటుందండి శారీ మనకి. ఇవన్నీ మీకు కావాలి అనుకుంటే కింద నెంబర్ కనిపిస్తుంది కదా, నెంబర్కి మెసేజ్ చేసి బుక్ చేసుకోండి. అండ్ ఇప్పుడు చూపించే శారీస్ కూడా అండి ఫ్రీ షిప్పింగ్తో అవైలబుల్ అండి. మనకి ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్తో అయితే మీకు ఇచ్చేస్తామండి మన RRR collection నుంచి. ఈ ఆఫర్ మాత్రం మనకి బుధవారం వరకు మాత్రమే ఉంటుందండి. ఈరోజు సండే, ఇప్పుడు మీకు వీడియో అప్లోడ్ అయిన తర్వాత బుధవారం వరకు మాత్రమే ఈ అవకాశం ఉంటుంది. అందరూ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి మంచి బర్డ్స్ డిజైన్తో చాలా ఎలివేట్ అవుతుందండి. బోత్ సైడ్ మనకి బార్డర్ అనేది ఉంటుంది. అండ్ కింద మనకి బిగ్ బార్డర్ ఉంటుంది, పైన చిన్న బార్డర్ ఉంటుంది. సాఫ్ట్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్ వైజ్ మాత్రం మంచి సాఫ్ట్ ఉంటుంది, ఎవరు మిస్ అవ్వద్దు. ఓకే, ఇంకో శారీ చూసేసుకుందాం. ఇది వచ్చేసి మనకి బాందిని శారీ అండి. మిడిల్ పార్ట్ అంతా కూడా గోల్డ్ జరీ లైన్స్ అనేది ఉంటుంది చూడండి. గోల్డ్ జరీ లైన్స్ క్రష్డ్ బాందిని అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అది కూడా మనకి గ్యాప్ బార్డర్ వస్తుందండి, గ్యాప్ బార్డర్ వస్తుంది. Crushed georgette, crushed bandhani georgette fabric, beautiful sari అండి. ఇది డిజైనర్ శారీ. అండ్ మనకి పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇలాగనేది ఉంటుంది. బాందిని డిజైన్నే హైలైట్ చేస్తారు. పళ్ళు పాట అండి ఇది మొత్తం కూడా సెల్ఫ్తోనే పేరప్ చేసేసారు. బ్లౌజ్ కూడా మనకి సేమే వచ్చింది అనుకుంటానండి. సేమే వచ్చిందా ఇది?
ఇదిగో ఇక్కడ లాస్ట్ మడతలో ఉంది.
ఎస్, మనకి బ్లౌజ్ కూడా సెల్ఫ్తోనే సేమ్ యాస్టీస్ అనేది ఉంటుందండి. ఏది మాస్టర్ బ్లౌజ్? ఏది <laughs> బ్లౌజ్ వెతికి బా ఎట్టకేలకు కనిపెట్టేశామండి. ఇదిగోండి, యాజ్ యూజువల్ మనకి శారీ ఏదైతే ఉంటుందో అదే బ్లౌజ్ కూడా ఉందండి. కడి గ్యాప్ బార్డర్తో ఉంటుందండి. బార్డర్ కూడా మనకి మంచి సాఫ్ట్ ఉంటుందండి. కొంచెం శారీ వచ్చేసి క్రష్డ్ ఉంటుందండి. బాగుంది డిజైన్. ఇదంతా కూడా జరీ వీవింగ్ అండి. చాలా అంటే చాలా క్లాసీ లుక్ అనేది అయితే ఉంటుందండి. ఇలాంటి శారీస్ చాలా బాగుంటాయి. ఓకే, వన్ మోర్ డిజైన్ చూసేద్దాం. Wow, georgette georgette georgette. ఇది కూడా మనకి మొత్తం ఆల్ ఓవర్ వివింగ్తోనే ఉంటుందండి. Tomato red and pink shade వస్తుంది. అదే షేడ్స్ అన్నీ, ఇది టూ షేడ్స్ అండి. ఒక సైడ్ రెడ్ అలా కనిపిస్తుంది, ఒకసారి టమాటో రెడ్ అలా మిక్సింగ్ షేడ్ కనిపిస్తుంది. అండ్ కింద మనకి ఇలా జరీ బార్డర్ అనేది ఉంటుందండి. మంచి సాఫ్ట్ ఉంటుందండి. జార్జెట్ కదా, మంచి సాఫ్ట్ ఫీల్ అనేది ఉంటుంది. ఓల్డ్ is gold అన్నట్టు మళ్ళీ అన్నీ ఇవే తిరుగుతూ ఉన్నాయండి మనకి. ఇంతకు ముందు రోజులలో మా అమ్మ వాళ్ళు కట్టారు ఇవి, ఇప్పుడు మళ్ళీ ఇవే ట్రెండ్ అయిపోయాయి.
బ్లౌజ్. బ్లౌజ్.
బ్లౌజ్ పార్ట్ బ్రొకెట్ వస్తుందండి. ఇది కూడా ఎంత సాఫ్ట్గా ఉందో అండి, చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ వైజ్ మాత్రం సూపర్ ఉంది. అండ్ షైనీ కూడా చూడండి, మీకు వీడియోలోనే ఇలా కనిపిస్తుంది అంటే రియల్గా మాత్రం ఇంకా అదిరిపోయిందండి, అంత బాగుంది. అండ్ పళ్ళు పార్ట్, పళ్ళు వచ్చేసి మనకి రిచ్ పళ్ళు అనేది ఉంటుందండి. రిచ్ పళ్ళు, మంచి టొమాటో రెడ్ కలర్, చాలా మంచి గ్రాండ్ లుక్ అనేది ఉంటుందండి. చాలా మంచి గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది శారీస్. అండ్ ఫ్యాబ్రిక్ వైజ్ మాత్రం మంచి సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. ఇప్పుడు ఈరోజు మీకు చూపించే శారీస్ అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్తో అవైలబుల్ ఉంటాయండి. ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. మంచి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, ఎవరు మిస్ అవ్వద్దు. One more design. Middle part అంతా మనకి ఇక్కత్ డిజైన్ అనేది హైలైట్ అవుతుందండి. అండ్ బార్డర్ మంచి రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి. శారీ ఆల్ ఓవర్ కూడా ఇలాగే ఉంటుందండి. మనకి పై సైడ్ చిన్న కడి, చిన్న లైన్ అయితే కాంట్రాస్ట్గా ఉంటుంది. పై సైడ్ మనకి చిన్న లైన్ అయితే ఉంటుందండి. ఇదిగోండి పై సైడ్ ఇది జరీ లైన్. అండ్ పళ్ళు పళ్ళు చూడండి మనకి ఎంత బాగుందో.
ఈ శారీకి ఈ పళ్ళు అనేది ఇచ్చేసారండి. బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ మనకి జిగ్జాగ్ డిజైన్తో అనేది ఇచ్చారండి. గ్రీన్ అండి, మీకు ఇది కూడా షేడెడ్గా కనిపిస్తుంది. యాక్చువల్ దీని కలర్ వచ్చేసి గ్రీన్ అండి, క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. Green, red with green combination, super combination. అయితే డార్క్ షేడ్లో అనేది ఉంటుందండి గ్రీన్, చాలా క్లాసీగా ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి ఫ్రీ షిప్పింగ్తో అవైలబుల్ అండి, ఎవరు మిస్ అవ్వద్దు. Pure georgette, red with blue combination అండి, రాయల్ బ్లూ. మీరు చూస్తుంది పళ్ళు పాట్ అండి, పళ్ళు. అండ్ మనకి జరీ శారీ మిడిల్లో కూడా మనకి ఇది వివింగ్ అనేది ఉంటుందండి. మిడిల్లో కూడా వివింగ్ డిజైన్ అనేది ఉంటుంది. అండ్ సిల్వర్ జరీతో బుట్టి అనేది ఉంటుందండి. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలాగే ఉంటుంది. ఇది పళ్ళు పార్ట్, బోత్ మనకి కింద బార్డర్ వచ్చేసి సిల్వర్ జరీతో గ్యాప్ బార్డర్ అనేది ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, గ్యాప్ బార్డర్ అనేది ఉంటుంది. అండ్ మనం ఇది అనేది బ్లౌజ్ పార్ట్ అండి. శారీకి కింద బార్డర్ ఏదైతే ఇస్తారో అదే బ్లౌజ్ అండ్ పళ్ళు అనేది ఇచ్చేసారు. అండ్ శారీ ఆల్ ఓవర్ అండి, ఎంత బాగుందో చూడండి. మంచి రెడ్ కలర్, మిడిల్లో అంతా కూడా మనకి ఇలాగ వివింగ్ పార్ట్ అయితే ఉంది. ఆ వివింగ్లో మళ్ళీ సిల్వర్ బుటీ అనేది ఉందండి. శారీ ఆల్ ఓవర్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనకి ఇలాగే ఉంటుందండి. మంచి సాఫ్ట్ మెటీరియల్, ఇది కూడా చాలా క్లాసీగా ఉంటుంది. అండ్ కింద బార్డర్ కూడా చాలా బాగుంటుంది, ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుందండి. సాఫ్ట్ మెటీరియల్ చాలా బాగుంటుంది. జార్జెట్ కదా, లుక్ వైజ్ బాగుంటుంది. కాంబినేషన్ కూడా రెడ్కి బ్లూ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోగలరు. ఇంకో శారీ అనేది చూసేసుకుందామండి. దీనికి కూడా మనకి రెడ్ అండ్ బ్లూ కాంబినేషన్ అనేది ఉంచారండి. అండ్ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి వివింగ్ పార్ట్, జరీ వివింగ్ అనేది ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బెనారస్ అనే బెనారస్ వస్తుందండి. రెడ్ గ్రీన్ బ్లూ కాంబినేషన్ అండి, సూపర్ కాంబినేషన్. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి గోల్డ్ జరీ, అదేవిధంగా గ్రీన్ ఫ్లవర్ అనేది ఉంటుందండి. శారీ ఆల్ ఓవర్ కూడా ఇలాగే ఉంటుందండి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. కింద మనకి బిగ్ బార్డర్ అనేది ఉంటుంది. ఈ బార్డర్ విడ్త్ వచ్చేసి మినిమం 8 ఇంచెస్ 9 ఇంచెస్ వరకు ఉంటుందండి. అండ్ మనకి బ్లౌజ్ పార్ట్, మనకి బ్లౌజ్ అనేది బ్రొకెట్ బ్లౌజ్ అనేది ఇచ్చేసారండి ఈ శారీకి. చాలా మంచిగా ఉంటుందండి ఈ శారీ కూడా. అండ్ పళ్ళు పార్ట్ అండి, పళ్ళు మనకి షేడెడ్ ఇచ్చేసారండి. సూపర్ అంటే సూపర్ ఉంది చూడండి.
రిచ్ పళ్ళు అనేది ఉందండి. బ్లౌజ్ అనేది బ్రొకెట్ ఇచ్చారు. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి జరీ వీవింగ్తో అనేది ఉంటుందండి. శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలాగే ఉంటుందండి. వన్ మోర్ శారీ చూసేసుకుందాం. వావ్, ఇది కూడా మనకి సెమీ ఉప్పాడ అనేది ఉంటుందండి. సెమీ ఉప్పాడ శారీస్ ఇవి వచ్చేసి మనకి కాపర్ వివింగ్ అండి. ఇది కూడా మనకి షేడ్ మీకు పింక్ షేడ్ లా కనిపిస్తుంది కదా, రియల్ మనకి టమాటా పింక్ అనేది ఉంటుంది కదా, టమాటా రెడ్ ఆ షేడ్ అయితే ఉందండి. అండ్ బ్లూ కాంబినేషన్ చాలా బాగుందండి ఇది కూడా. And blouse part copper weaving అండి. అండ్ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి కాపర్ జరీ అండి. స్ట్రైట్ లైన్స్ మనకి కాపర్ జరీ వివింగ్ అనేది ఉంటుంది. బార్డర్ వివింగ్ బార్డర్ అనేది ఉంటుందండి. మీకు ఇది వీడియోలో కంటే కూడా రియల్గా చాలా ఎలివేట్ అవుతూ కనిపిస్తుందండి. వీడియోలో కాపర్ కదా పెద్దగా ఎలివేట్ అవుతున్నట్టు కనపడట్లా, రియల్గా మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. శారీ ఆల్ ఓవర్ కూడా ఇలాగే ఉంటుంది. ఏదైతే కాంట్రాస్ట్గా బ్లౌజ్ బార్డర్ ఇచ్చారో అదే మనకి బ్లౌజ్ పార్ట్ అలాగే పళ్ళు పార్ట్ అనేది ఇచ్చేసారండి. ఇవంతా కూడా మనకి పట్టు చీరల ఫీల్ అయితే ఉంటుందండి. కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. వన్ మోర్ డిజైన్ అండి. స్లీపింగ్ లైన్స్, జరీ లైన్స్ అనేది ఉంటుందండి శారీ ఆల్ ఓవర్ కూడా మనకి. అండ్ కింద గ్యాప్ బార్డర్ అనేది వచ్చేసింది. ఇది కూడా మంచి ఫైన్ క్వాలిటీ అండి, చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ వచ్చేసి మనకి టిష్యూ అనేది ఉంటుందండి. లైన్స్ యాజ్ యూజువల్ వస్తుంది, బట్ టిష్యూ అనేది దీంట్లో మెన్షన్ చేశారు, అందుకే హెవీ లుక్ అనేది ఉంటుందండి. అదేవిధంగా పళ్ళు పార్ట్, పళ్ళు కూడా మనకి టిష్యూతో వచ్చేసింది కాబట్టి చాలా హెవీగా ఉంటుంది. చెక్స్ ప్యాటర్న్ లాగా కనిపిస్తుందండి. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలాగ జరీ లైన్స్తో అనేది ఉంటుందండి. చాలా సాఫ్ట్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్. బోత్ సైడ్ మనకి గ్యాప్ బార్డర్ అనేది ఇచ్చేసారండి. కింద అనేది మనకి బిగ్ బార్డర్ ఉంటుంది, పైన అయితే చిన్నగా గ్యాప్ బార్డర్ అనేది ఉంటుందండి. చిన్న లైన్స్ అనేది ఉంటుంది. సో ఎవరైనా కావాలి అనుకున్నా ఇది కూడా మంచి దీనికి కాంట్రాస్ట్గా బ్లౌజ్ కనుక పెయిరప్ చేసుకుంటే చాలా హైలైట్ లుక్ అనేది ఉంటుందండి. అదేవిధంగా మన పిల్లలకి ఎవరికన్నా లెహంగాస్కి అలాగ సెట్ చేయాలన్నా కానీ చాలా క్లాసీ లుక్ అనేది ఉంటుందండి. అంతా గోల్డ్ జరీ కదండి, ఇది ప్రింట్ కాదు జరీ కాబట్టి చాలా గ్రాండ్ లుక్ అనేది ఉంటుందండి. మంచి ఎలివేట్ అయ్యే కలర్ కాబట్టి ట్రై చేయొచ్చండి ఎవరైనా కానీ. నో ఏజ్ లిమిట్, అందరికీ ట్రై చేయొచ్చు, చాలా బెస్ట్గా ఉంటుంది. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి, బెన్నీ క్రేప్.
ఇది చూడండి, శారీ ఆల్ ఓవర్ కూడా మనకి సీక్వెన్సీ డిజైన్ లాగా ఉంటుంది. బట్ సీక్వెన్సీ కాదండి, ఇదంతా కూడా మంచి పెయింట్తోనే ఉంటుంది. చాలా సూపర్గా ఉంటుందండి. బోత్ సైడ్ మనకి జరీ వీవింగ్ అనేది ఉంటుంది. జరీ వీవింగ్ బార్డర్ అండి, చిన్న బార్డర్ అండి, హెవీగా బార్డర్ అయితే ఉండదు, క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ అనేది మనకి డైమండ్ డిజైన్లో ఇచ్చేసారు. అండ్ దీనికి కూడా హ్యాండ్స్కి బార్డర్ అనేది ఇచ్చారు. అండ్ పళ్ళు పార్ట్, పళ్ళు అనేది మనకి ఇలాగ ఇచ్చేసారండి. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా మనకి చాలా మంచి లుక్ అనేది ఉంటుంది చూడండి, హెవీ హెవీ లుక్ ఉంటుంది. ఫ్రైడేస్కి కట్టాలన్నా కూడా చాలా పర్ఫెక్ట్ సెట్ అవుతుందండి. కంప్లీట్ వాష్ పర్పస్ కాబట్టి చాలా బాగుంటుంది. కావాలి అనుకునే వాళ్ళు ట్రై చేయండి. వన్ మోర్ డిజైన్ అండి. అండ్ ఇది వచ్చేసి మనకి మెరూన్ షేడ్ అండి. మెరూన్కి లీఫ్ డిజైన్ అనేది ఉంటుందండి. శారీ కలర్ మెరూన్, మెరూన్కి సీ బ్లూ కాంబినేషన్లో లీఫ్ థీమ్తో అనేది ఉంటుంది. చాలా బాగుంది చూడండి థీమ్ వచ్చేసి. అండ్ కింద బార్డర్ వివింగ్ జరీ బార్డర్ అనేది ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి వెరీ సాఫ్ట్గా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్ మనకి కింద బార్డర్ ఇచ్చేస్తారు, అలాగే మిడిల్లో ఇలా డిజైన్ అనేది ఉంటుంది. అండ్ పళ్ళు పార్ట్, పళ్ళు కూడా కాంట్రాస్ట్గా చాలా ఎలివేట్ చేశారు చూడండి, చాలా బాగుంటుంది. చాలా మంచిగా ఉంటున్నాయండి ఈ శారీస్ కూడా. ఈ కలర్ కావాలి అనుకునే వాళ్ళు కూడా ట్రై చేయండి, చాలా బెస్ట్ శారీస్ అని చెప్పచ్చు. ఇది హాఫ్ అండ్ హాఫ్ శారీ వస్తుందండి. షోల్డర్ పార్ట్ అంతా మనకి గ్రీన్ కలర్ అనేది అవైలబుల్ ఉంటుంది. అండ్ కింద వచ్చేసి మనకి రెడ్ కలర్ అండి, ఫాయిల్ ప్రింట్తో కింద మనకి ఈ డిజైన్ అనేది ఉంటుందండి. అండ్ ఇది షోల్డర్ పార్ట్ అంతా కూడా మనకి ఈ హైలైట్ అవుతుంది గ్రీన్ కలర్. అండ్ పళ్ళు హెవీగా ఉంటుందండి. బ్లౌజ్ పార్ట్, షోల్డర్ పార్ట్ ఏ కలర్ అయితే ఇచ్చారో అదే కలర్ మనకి బ్లౌజ్ పార్ట్ ఇచ్చేసారండి. అదేవిధంగా పళ్ళు పార్ట్ చాలా రిచ్ లుక్ అనేది ఉంటుందండి. ఇది కూడా మనకి ఫాయిల్ ప్రింట్ చాలా హెవీగా ఉంటుంది. కావాలి అనుకునే వాళ్ళు ట్రై చేయండి. ఇది చాలా budget range. Okay, one more beautiful sari అండి. లెనిన్ వస్తుందండి. ఇది లెనిన్ స్టైల్ ఉంటుంది. Red with black combination. Middle part అంతా కూడా ఈ క్లాసీ డిజైన్ అనేది ఉంటుంది. అండ్ కింద బార్డర్ అనేది మనకి ఇలా ఇచ్చేసారు. బ్లౌజ్ పార్ట్ అండ్ శారీ పళ్ళు అనేది ఇలా ఉందండి.
గ్రాండ్ లుక్ ఉంటుందండి. ఇది కూడా మంచి రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్. ఇవి కూడా బడ్జెట్ రేంజ్లో బెస్ట్ శారీస్ అండి. పళ్ళు and blouse and sari all over కూడా ఇలాగే ఉంటుంది. చాలా లైట్ వెయిట్ అండి, చాలా అంటే చాలా లైట్ వెయిట్గా ఉంటుంది శారీ. ఇది కావాలి అనుకునే వాళ్ళు ట్రై చేయండి. మిడిల్ డిజైన్ కూడా మనకి చాలా క్లాసీగా ఉంటుందండి. ఈ డిజైన్స్ మనకి మంచి కాటన్లో కాటన్ చీరలకు వస్తాయి కదా, అలాగ ఇచ్చేసారు. అండ్ ఇంకొక డిజైన్ అండి, ఫ్యాన్సీ శారీ. ఇది వచ్చేసి మనం బ్లౌజ్ పార్ట్ అండి. మిడిల్లో అంతా కూడా మనకి లైన్స్, జరీ లైన్స్ అనేది ఉంటుంది. అండ్ బ్లౌజ్ పార్ట్కి సన్న ఫ్లవర్ డిజైన్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ పళ్ళు part and sari all over కూడా మనకి ఇలా ట్రీ ఈ కాన్సెప్ట్తో ఇచ్చారు, ట్రీ కాన్సెప్ట్. కావాలి అనుకునే వాళ్ళు ట్రై చేయండి. ఇది కూడా మంచి బడ్జెట్ రేంజ్లో ఉంటుందండి. రెడ్ కలర్ కావాలన్నారు కాబట్టి ఈరోజు రెడ్ కలర్ థీమ్లో దీన్ని కూడా సెలెక్షన్ చేసి వేసేసాము. అండ్ ఫైనల్ శారీ అండి. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి జిగ్జాగ్ డిజైన్తో జిగ్జాగ్ అండి, చాలా చాలా బాగుంది. అండ్ కింద మనకి పోచంపల్లి డిజైన్ అనేది ఎలివేట్ అవుతుందండి. బార్డర్ వరకు ఉంటుంది. ఆల్మోస్ట్ ఇది మనకి 15 ఇంచెస్ వరకు వచ్చిందండి కింద బార్డర్. ఇది 15 ఇంచెస్ ఖచ్చితంగా ఉంటుందండి. చాలా హెవీ లుక్ అనేది ఉంటుందండి. అండ్ పళ్ళు కూడా చాలా బాగుంటుందండి విత్ టాసిల్స్తో. బ్లౌజ్ పార్ట్ అండి, ఎంత బాగుందో చూడండి. బ్లౌజ్ పార్ట్ కూడా క్లాసీ డిజైన్ అండి. ఇలాంటివి కడితే చాలా బాగుంటాయండి, చూసేదానికంటే కడితే హెవీగా ఉంటాయండి. అండ్ మిడిల్లో అంతా కూడా మనకి అలాగా జిగ్జాగ్ థీమ్తో అది కూడా మనకి కింద ఇలాగుంటుంది. And one more Mugdha silk అండి. ఇది మంచి కంప్లీట్ వాష్ పర్పస్ అండి. ఇవన్నీ ముగ్ధా సిల్క్ అండి. మిడిల్ అంతా కూడా మనకి రోజ్ ఫ్లవర్స్ థీమ్తో అనేది ఉంటుంది. మిడిల్ పార్ట్ అండి ఇదంతా కూడా. కింద మనకి గ్యాప్ బార్డర్ అనేది ఉంటుంది. అండ్ బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ వచ్చేసి మనకి సన్న సన్న ఫ్లవర్ ఉంటుంది. అదేవిధంగా గ్యాప్ బార్డర్ హ్యాండ్స్కి. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలాగే ఉంటుందండి. అండ్ పళ్ళు పార్ట్, శారీ ఆల్ ఓవర్ మనకి ఫ్లవర్ థీమ్తో హైలైట్ అవుతుంది. ఇది పళ్ళు పార్ట్ అండి.
కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కింద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసి బుక్ చేసుకోండి. అదేవిధంగా ఫస్ట్ టైం కనుక కలెక్షన్ చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్ మాకు అందివ్వండి, సబ్స్క్రైబ్ కంపల్సరీగా చేసుకోండి. Thank you for watching అండి.